దక్షిణాది బాక్సాఫీస్ వద్ద బడ్జెట్ కంటే 9 రెట్లు ఎక్కువ వసూళ్లు రాబట్టిన సినిమా గురించి మీకు తెలుసా? మనసులను హత్తుకునే కథ, హృదయ విదాకరమైన సన్నివేశాలతో ఈ సినిమా ఆద్యంతం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. Star hero heroines, special songs లేకపోయినా థియేటర్లలో సంచలనం సృష్టించింది. ఇంతకీ ఈ సినిమా ఏంటో తెలుసా? సాధారణంగా సస్పెన్స్, థ్రిల్లింగ్ ఫీల్ కలిగించే సినిమాలను చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తుంటారు. ఇప్పటవరకు అంధాధున్, కహానీ, దృశ్యం వంటి Thriller Movie ప్రేక్షకులను ఆద్యంతం ఆకట్టుకున్నాయి. కానీ ఒక్క సీన్ మిస్ కాకుండా అనుక్షణం మిమ్మల్ని కట్టిపడేసే సినిమా గురించి మీకు తెలుసా? ఈ ఏడాది ప్రారంభంలో విడుదలైన ఈ సినిమా బడ్జెట్ కేవలం 6 రూపాయలు నుంచి 9 కోట్లతో నిర్మించారు. కానీ ఆ సినిమా బడ్జెట్ కంటే 9 రెట్లు ఎక్కువ వసూళ్లు రాబట్టింది. ఈ Thriller Movie మిమ్మల్ని చివరి వరకు జనాలను సీట్లకు అతుక్కుపోయేలా చేస్తాయి. ప్రతి ట్విస్టు, ఉత్కంఠభరితమైన క్లైమాక్స్ జనాలను కట్టిపడేస్తుంది. థియేటర్లలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోనూ దూసుకుపోతుంది. సినిమా విడుదలకు ముందు చాలా తక్కువ ప్రమోషన్ జరిగినప్పటికీ ఆసక్తికరమైన కథ ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. వెన్నులో వణుకు పుట్టించే సన్నివేశాలతో ఉండే ఈ సినిమా పేరు Rekhachitram. ఈ సినిమాకు Joffin T Chacko దర్శకత్వం వహించారు. ఇది మలయాళ మిస్టరీ Crime Thriller జానర్ చిత్రం. ఈ చిత్రంలో Asif Ali, అనస్వర రాజన్తో పాటు మనోజ్ కె. జయన్, సిద్దిక్, జగదీష్, సాయి కుమార్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా 40 ఏళ్ల నాటి సినీ నటి హత్య కేసును తిరిగి దర్యాప్తు చేయడానికి సస్పెండ్ అయిన పోలీసు అధికారి చుట్టూ తిరుగుతుంది. ఈ చిత్రంలోని ప్రతి సన్నివేశం, ఉత్కంఠభరితమైన ట్విస్టులు మిమ్మల్ని ఆద్యంతం ఆకట్టుకుంటాయి. గతాన్ని, వర్తమానాన్ని కలుపుతూ ఉండే ఈ సినిమా మిమ్మల్ని కట్టిపడేస్తుంది. కేవలం 6 కోట్లతో నిర్మించి ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రూ.57 కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ సినిమా దేశంలోనే రూ.31 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సోనీ లివ్లో అందుబాటులో ఉంది. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్, సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా సాయం చేయాలంటూ కన్నీళ్లు. తెలుగు సినిమా. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్ 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం, తల్లైన తగ్గని సోయగం, నెట్టింట ఫోటోస్ వైరల్.